హలో అండి, దోసకాయ కూరకి పోపు గింజలు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేగాయి. ఉల్లిపాయలు వేసిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు శుభ్రంగా వేగాలి. దోసకాయలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. గింజలు చేదు చూసుకొని, చేదు లేకపోతే గింజలు వేసుకుంటే కూర బాగుంటుంది. పచ్చి బఠానీ వేసి దోసకాయ కూర చేస్తే బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. పచ్చి బఠానీ, టమాటా శుభ్రంగా మగ్గనివ్వాలి. ఉప్పు, కారం, పసుపు సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది పచ్చి బఠానీ దోసకాయ కూర. అంతేనండి, కూర రెడీ అయింది. పుల్కాలోకి, చపాతీలోకి, రైస్లోకి దేనికైనా సూపర్గా ఉంటుంది, బాగుంటుంది. దోసకాయ గింజలు వేస్తే గ్రేవీ కలిసి వస్తుంది అనమాట, గ్రేవీలా వస్తుంది కూర. అందుకు చేదు చూసుకొని దోసకాయ గింజలు వేసుకుంటే బాగుంటుంది. చూడండి, కూర మంచిగా రెడీ అయింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.